నమస్కారం మిత్రులారా, నేను మీ Seshagiri Srishti astrologer and Vastu Siddhanti from Secunderabad. Giri astro channel చూస్తున్న దేశ విదేశాల్లో ఉన్న నా సబ్స్క్రైబర్ అందరికీ నాకు కృతజ్ఞతలు. ఇంతవరకు నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అనేక ఆసక్తికరమైన విషయాలను జ్యోతిష్యం మీద మీ ముందుంచుతాను. ఒకసారి నా సబ్స్క్రైబర్స్ని నా వీడియోస్ అందుతున్నాయా లేదో అని నాకు అనుమానం. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నా వీడియోస్ మీకు చేరుతున్నాయా లేదా అని తెలుస్తుంది. ఇక విషయానికి వస్తే ఈ 25వ తారీఖున గోచారంలో ఈ యొక్క కుజుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు. ఈ కుజుడు అంటే ఆయనకి కొన్ని ప్రత్యేకమైన కారకత్వాలు ఉన్నాయి. ఆయన ఉండేది ప్రస్తుతం కుంభరాశి, ఆయన మారేది మీనరాశి. మీనరాశిలో ఆల్రెడీ అక్కడ రాహు తిష్ట వేసుకొని కూర్చున్నాడు. ఈ రాహుకి ఈ యొక్క కుజుడికి ఏమాత్రం పరమ శత్రుత్వం ఉన్న రాశులు. ఈ రెండు గ్రహాలు పరమ శత్రుత్వం. వీరిద్దరికి నైసర్గికంగా శత్రుత్వం ఉంది. ఈ రెండు శత్రు రాశులు, ఈ రెండు శత్రుగ్రహాలు ఒక్క రాశిలో ఉండడం ఈ సుమారు 40 రోజులు ఇక్కడ కుజుడు ఉంటాడు. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? కేవలం వ్యక్తుల మీదే కాకుండా ఈ రెండు గ్రహాల కలయిక దేశానికి విదేశాలకు అన్నిటికీ కూడా చాలా అరిష్టాలు వస్తుంటాయి. అవేంటో మీకు వివరంగా చెప్తాను. ముఖ్యంగా కుజుడు యుద్ధకారకుడు, అలాగే రాజకీయాలకు మరియు భూకంపాలకు, ఇటువంటి అన్ని కారకులకి కుజుడు కారకత్వం వహిస్తే ఈ మీనరాశి జలతత్వ రాశి. మీనరాశిలో రాహు విదేశం, విదేశీ సంబంధించిన వర్తకాలు, విదేశీ సంబంధించిన వ్యవహారాలు, విదేశీ ఫారెన్ ల్యాండ్స్. రాహు అనేది ఫారెన్ ల్యాండ్స్ కంప్లీట్గా వేరే దేశాలకు సంబంధించిన, ఇతర దేశాలకు సంబంధించిన అనుకోవచ్చు. కొద్దిగా రాజకీయం కూడా తీసుకోవచ్చు. రాహుల్ని కూడా కారకత్వంగా చెప్పుకోవచ్చు. ఈ కుజుడు పోయి రాహుతో కలవడం 25 ఏప్రిల్ 2024 నుంచి ఈ కుజుడు పోయి అక్కడ రాహుని కలుస్తుంటే దీనివల్ల ఎన్నో ఉపద్రవాలు సంభవిస్తుంటాయి. ఆ ఏ ఉపద్రవాలు అయ్యా అంటే భూకంపాలు రావచ్చు, సునామీలు రావచ్చు, జల ప్రళయాలు రావచ్చు. ఇవన్నీ కూడా చాలా మటుకు వెస్ట్ సైడ్ అంటే ప్రపంచంలో వెస్ట్ దేశాలు అంటే పశ్చిమ దేశాలు, పశ్చిమ దేశాలలో ఎక్కువగా ఈ జల ప్రళయాలు, భూకంపాలు, సునామీలు ఇటువంటి ఒక ప్రకృతి సంబంధమైన విపత్తులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జలతత్వ రాశిలోకి కుజుడు ప్రవేశించడం, రాహుతో యుద్ధం చేయడం, అక్కడ గ్రహ యుద్ధం జరగడం వల్ల, ఈ గ్రహ యుద్ధం వల్ల ఇక్కడ రాహు కుజుల ఈ కలయిక అత్యంత ప్రమాదకరంగా చెప్పవచ్చు. ఈ కలయిక వల్ల కూడా కొంత రాజకీయంగా అనిశ్చితి ఉంటుంది. రాజకీయంగా కొన్ని రాశుల వారికి చాలా ముఖ్యంగా మీనరాశి వారికి, రాజకీయాలలో ఉన్న మీనరాశి వారికి చాలా అప్స్ అండ్ డౌన్స్ అయిపోతుంటాయి. ఈ మీనరాశిలో ఉన్న రాజకీయ నాయకులు కూడా ఊహించని పరిణామాలు ఎదురు చూడాల్సి వస్తుంది. గెలుస్తారని గుడ్డి నమ్మకం ఉన్న వాళ్ళు ఓడిపోతారు, ఓడిపోతారు అనుకున్న వాళ్ళు గెలుస్తారు. ఈ రాహు కేతు ఒక ఈ రాహు కుజుల కలయిక వల్ల దేశంలో కూడా అనేక తీవ్రమైన ఉపద్రవాలు, విపత్తులు సంభవించే అవకాశం ఉంది. మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.